ఫ్రెండ్స్, మన కోసం మధు వడియం పంపించాడు. ఆ వడియం ఉపయోగించి మనం చేపల పులుసు అయితే చేద్దాము. చేప ముక్కలు మొత్తం నీట్ గా కట్ చేపించేసాను. కొన్ని ముక్కలు వచ్చేసి మా తమ్ముడు తీసుకున్నాడు. పొయ్యి మీద దవర పెట్టి నూనె పోయేస్తున్నా. మధు పంపించిన వడియం దీన్ని చిన్న ముక్కగా చేసి వేసేద్దాము. కరివేపాకు, ఎర్రగడ్డలు ఎర్రగా వేగిపోయి టమాటాలు వేస్తున్నా. 150 గ్రాముల చింతపండు పులుసులో ఉప్పు, పసుపు, కారం నీట్గా కలిపేస్తున్నాను. మనం కలుపుకున్న చింతపండు పులుసు పోసేస్తున్నా. కొంచెం కరివేపాకు. కూర బాగా తెల్తా ఉంది. ఇప్పుడు చేప ముక్కలు వేసేద్దాం. చేప ముక్కలు సగం ఉడికిపోయాయి. ఇప్పుడు మామిడికాయ, పచ్చిమిరపకాయలు వేస్తున్నా. ఒకసారి ఇవన్నీ కలిసేదానికి బాగా తిప్పుతున్నాను. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ మెంతుల పొడి జల్లేస్తున్నాను. ఒక తిప్పు తిప్పి కాసేపు ఉడకనిస్తే మన కూర రెడీ అయిపోద్ది. మన చేపల కూర రెడీ అయిపోయింది, సరిగ్గా వచ్చింది. ఇప్పుడు దెబ్బగడ వేస్తున్నాను. ఇదిగో సిద్ధు, మధు పంపించిన వడియంతో చేపల కూర చేసే తిని ఎలా ఉందో చెప్పు. వడియం వేయంగానే స్మెల్ మాత్రం ఒక రేంజ్ లో వచ్చింది, భలే ఉండింది అది.
మామిడికాయ కలుపుకొని ఒక ముద్ద వేసుకొని తింటున్నా. బాగుంది, టేస్ట్ సూపర్ ఉంది.